నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంకి సంబంధించి శ్వేతపత్రాలు కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేస్తోంది. సభలో మొత్తం అప్పు 6,71,000 కోట్లకు పైగా ఉందని చెప్పి ఒక శ్వేతపత్రం వచ్చింది. విద్యుత్తుకు సంబంధించి కూడా శ్వేతపత్రం వస్తుంది, 81,000 కోట్ల రూపాయలు అని చెప్పి తెలుస్తోంది. సో అంటే విద్యుత్ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా ఆదేశించారు ముఖ్యమంత్రి గారు. అంటే ఎట్లా ఉండబోతుంది సార్ నెక్స్ట్?
విద్యుత్ శాఖ మంత్రి మెడకి చుట్టుకుంటుంది. జగదీశ్వర్ రెడ్డి ఎవరో చేసినట్టున్నారు గతంలో.
అవునవును అవును.
ఇప్పుడు ఏంటంటే విద్యుత్ కుంభకోణాలు ఇవాళ తీవ్రంగా ఉన్నాయనేది ప్రజల్లోకి వెళ్తాం. ఇప్పుడు 82,000 కోట్లు ఏమో అప్పుల్లో మునగటం, ఒక 3 ప్లాంట్లు పెట్టారు, యాదాద్రి, ఆ తర్వాత భద్రాద్రి, పవర్ ప్లాంట్లలోనే 50,000 కోట్లు ఖర్చు పెట్టారు.
అవును.
ఆ యాదాద్రి ఇంతవరకు కంప్లీటే కాలేదు.
కాలేదు.
2015లో ప్రారంభించిన యాదాద్రి పవర్ ప్లాంట్ ఇన్నాళ్ళు మరి ఇంత జాప్యం ఏంటి? కావాలనే ఈ జాప్యం పూర్తి చేయలేదు. దీనివల్ల ఏమవుతుంది, నీకు కాస్ట్ ఎక్స్పెండిచరు పెరిగిపోతుంది. అంచనా వ్యయం ప్రారంభించిన రోజు ఒక రకంగా ఉంటుంది, పూర్తి చేసేది లేట్ అయిన కొద్దీ కూడా డబల్ త్రిబుల్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు 35,000 కోట్ల స్కామ్ అన్నారు. ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు విద్యుత్ సౌధ ముట్టడిలో వేరే వేరే సందర్భాల్లో తన యొక్క ప్రచారంలో కూడా 3 పవర్ ప్లాంట్ల నిర్మాణంలోనే 35,000 కోట్ల అవినీతి అని ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఈరోజు అసెంబ్లీలో దానిపైన శ్వేతపత్రం కూడా ఇచ్చారు.
అవును.
ఆ శ్వేతపత్రం ఇస్తూ వాడి వేడి చర్చలో ఏమన్నారు, జ్యుడిషియల్లీ ఎంక్వైరీకి ఆదేశించారు 3 అంశాల పైన. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా ఏంటి, ఒకటి విద్యుత్ కొనుగోళ్ల స్కామ్, ఏది తక్కువకి చీప్కి యూనిట్ ధర ఆంధ్రప్రదేశ్ ఇస్తానన్నా కూడా తీసుకోకుండా ఎక్కడ కొన్నారు, ఛత్తీస్గఢ్లో కొనుక్కొచ్చారు.
ఓకే.
11 రూపాయలకి, 8 రూపాయలకి, మామూలుగా 3 రూపాయలు, 2 రూపాయలు, 4 రూపాయలకి వచ్చే విద్యుత్ని మరి డబల్కి కొన్నారంటే అది ఎప్పుడో సమ్మర్లో అయితే అది వేరు, కానీ అది ఒక పెద్ద స్కామ్ అని చెప్పి దానిపైన మరి ఆ విద్యుత్ కొనుగోళ్ల కుంభకోణం బయటకు తీయటం దాని యొక్క ఉద్దేశం.
ఓకే.
రెండోది ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం ఏంటి, దాని బైలాస్ ఏంటి, మొత్తం అంతా కూడా తీస్తారు, దానిలో జరిగిన అవినీతి ఏంటనేది.
ఓకే.
మూడోది ఈ పవర్ ప్లాంట్స్ ఇప్పుడు మనం చెప్పుకున్నవి,
అవును. యాదాద్రి, భద్రద్రి.
అంటే ఒక్క విద్యుత్ శాఖలోనే జ్యుడిషియల్ ఎంక్వైరీ 3 అంశాలపైన వేస్తున్నారు. ఈ లెక్కన ఇక మిగతా శాఖల్లో అవినీతి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి,
వరుసగా అన్నిటి మీద ఎంక్వైరీలు ఉంటాయి అంటారు.
వివిధ శాఖల మీద జరుగుతుంది.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు.
ఇప్పుడు కాళేశ్వరం కూడా మరి చాలా పెద్ద ఇదన్నమాట. ఎంత 1,20,000 కోట్లు ఏదో అంటే కాదు, అది 90,000 కోట్లను ఏదో అంటాడు కేటీఆర్ కూడా. సరే, whatever it may be, 1,00,000 కోట్లతో దాన్ని తీసుకొచ్చినప్పుడు అది దాని యొక్క బెనిఫిట్ ఎంత పొందారు, దాని నిర్మాణంలో జరిగిన అవకతవకలే మొన్న ఓటమికి కూడా కారణం.
కారణం మేడిగడ్డ.
కరెక్ట్గా ఎలక్షన్ ముందే జరిగింది ఆ మేడిగడ్డ, అన్నారం. అసలు ఈ కమిటీలను కూడా తీసుకెళ్తానని మొన్న కూడా చెప్పారు రేవంత్ రెడ్డి సభలో. ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని బృందాన్ని తీసుకెళ్ళి అక్కడ చూపిస్తానంటే వీళ్ళెందుకు అక్కడికి వెళ్ళటం, నిపుణులను తీసుకెళ్ళండి ఏదో కవిత అంది.
అవును, అదేమన్నా టూరిస్ట్ స్పాటా అందరూ పోవటానికి అని కూడా అన్నారుగా.
నిపుణుల కమిటీని తీసుకెళ్ళాను, మీరే దాన్ని టూరిజం స్పాట్ చేశారు కదా అని కూడా అన్నాడు రేవంత్ రెడ్డి. అంటే రైతులందరినీ తీసుకెళ్ళి కాళేశ్వరం చూపించటం అప్పట్లో చేశారు కదా.
కానీ ప్రతిపక్షాలకు మాత్రం అవకాశం లేదు. ఈ ప్రస్తావన కూడా వచ్చింది.
రాహుల్ గాంధీ రేవంత్ ప్రచారం అప్పుడు వెళ్ళటానికి కూడా వీళ్ళు అడ్డం పడ్డారు.
అవును, వెళ్ళారుగా. అవును,
సరే, తర్వాత వెళ్ళారు అనుకో. ఏదైనా ఇప్పుడు ఆ కాళేశ్వరం కార్పొరేషన్ ఒకటి పెట్టారు, అన్నిటికీ కార్పొరేషన్లు. ఏది మిషన్ భగీరథకు ఒక కార్పొరేషన్.
అవును, కార్పొరేషన్లు పెట్టడం, అప్పు తీసుకురావటం, దాని బెనిఫిట్ ఎంతవరకు అయ్యిందని కూడా లెక్కలేదు.
ఇప్పుడు అదన మీద కూడా శ్వేతపత్రం వేశారు కదా, ఇందాక మీరు చెప్పారు.
అవును,
ఏది మొదటిది అదే, ఏది ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం.
మొత్తం ఓవరాల్గా మొత్తం ఎక్కడెక్కడ ఎన్ని అప్పులు ఉన్నాయి ఏంటి.
ఇప్పుడు ఏంటి 10 రెట్లు అప్పులు చేశారంట. 70,000 కోట్లు ఉంది ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు అప్పు. మరి అలాంటిది ఇప్పుడు మరి ఎన్ని రెట్లకు పెరిగిపోయింది నీకు? 6,70,000 కోట్లు.
అవును.
అంటే చేసిన 6 లక్షల కోట్ల అప్పు ఎటు పోయింది, ఏమైంది? నిర్మాణాలు ఇక్కడే కనపడుతున్నాయి కదా. ఇప్పుడు వాళ్ళు అంటోంది ఏంటి, హరీష్ రావు కావచ్చు, ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, ఆస్తులు కల్పించామంటున్నారు. మేము రూపాయి అప్పు తెస్తే 1000 రూపాయలు ఆస్తి కల్పించామన్నాడు నిన్న. మీరు కల్పించిన ఆస్తి 1000 రూపాయలతో ప్రజలకి ఎన్ని వేల రూపాయల లబ్ధి చేకూరింది? కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం వల్ల అదనపు ఆయకట్టు ఏమీ రాలేదు, ఉన్న ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారు. సరే, అది కూడా ఏం చేశారు, అదొక కామధేనువు, అదేంటి వైట్ ఎలిఫెంట్, కామధేనువు కాదు.
<chuckles>
ఎలా నీకు దగ్గర దగ్గర కరెంటు బిల్లే నీకు సంవత్సరానికి దానికి 4,000 కోట్లు కట్టాలా, 8,000 మెగావాట్లు కరెంటు తాగేస్తుంది అది.
ఓకే. ఓకే. ఆహా!
ఇలాంటి పరిస్థితుల్లో కాళేశ్వరం కార్పొరేషన్ పెట్టారు. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా అప్పు తెచ్చారు. అదే ఈ ఇరిగేషన్ కింద ఎంత 14,000 కోట్లు ఇప్పుడు నిన్న ఇచ్చిన శ్వేతపత్రంలో.
అవునవును.
ఇప్పుడు మరి ఒకవైపేమో ఆ నీళ్లు అమ్ముకుంటామని చెప్పి అప్పు తెచ్చారంట. జనరల్గా ఏ కార్పొరేషన్ అయినా అప్పు ఇవ్వాలంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, వేరే బ్యాంకులు కావచ్చు, దానికి ఆదాయం ఉండాలి. నువ్వు అప్పు తీరుస్తానంటే కదా. వీళ్ళు ఏం చూపించారు? రైతులు మా దగ్గర నీళ్లు కొంటారు, రైతులు మాకు పన్ను కడతారు కాబట్టి మేము తీరుస్తామనో ఏదో చూపించాడు. దాన్నే నిన్న రేవంత్ కూడా బ్లేమ్ చేశాడు. అంటే నీళ్లు అమ్ముకుంటావా, రైతులకి నీళ్లు అమ్ముతారా, అదే మీరు చెప్పేది, అలా చెప్పి అప్పు తెస్తారా? లేదు పరిశ్రమలకు నీళ్లు అమ్ముకుంటా అంటే సరే, పరిశ్రమలు అంటే అది వేరే విషయం. తాగునీరు అమ్ముతారా ఎక్కడ? అర్బన్ ఏరియాలో, టౌన్స్కి.
అదే అప్పు తీసుకోవడానికి ఏదో ఒకటి నచ్చిన సాకు చెప్పేసి తీసేసుకోవటం.
మిషన్ భగీరథ పెద్ద స్కామ్ అంటున్నారు, కాళేశ్వరం ఒక స్కామ్ అంటున్నారు.
సరే, ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తున్నారు, ఈ విచారణలతో ఏం జరుగుతుంది అంటారు నెక్స్ట్?
అంటే ఇప్పుడు సిట్టింగ్ జడ్జిని అడుగుతారు, సిట్టింగ్ జడ్జికి అలాట్మెంట్ కుదరకపోవచ్చు. జనరల్గా సీజే ఏమంటాడు, మా కేసులే చాలా ఎక్కువ ఉన్నాయి, మేము మీకు ఇంకా ఎక్కడ అలాట్ చేస్తామంటారు.
ఇక రిటైర్డ్ జడ్జి చేయించేమో మరి.
అంటే వాళ్ళ ఒక్క పని ఒత్తిడిని బట్టి రేపు రిటైర్డ్ జడ్జినో ఎవరినో ఇవ్వమని మళ్ళా వీళ్ళు లెటర్ రాయొచ్చు. ఆ రిటైర్డ్ జడ్జీలు వాళ్ళు ఏదో ప్యానల్ ఇస్తారు, దాంట్లో వీళ్ళకి అనుకూలమైన వాళ్ళే ఉండాలి. మళ్ళీ అందులో కేసీఆర్ మనుషులు ఎవరన్నా ఉంటే వీళ్ళు ఇవ్వరు.
మొత్తం రివర్స్ అయిద్ది అంటారు.
ఇలాంటి పరిస్థితుల్లో కొంత డ్రాగ్ ఆన్ అవుతుంది టైం. ఏదైనా ప్రజాధనం దుర్వినియోగం కావడాన్ని సహించకూడదు. ఇదేంటి, కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా రేపు ఇంకొకళ్ళైనా వీళ్ళు ధర్మకర్తలు మాత్రమే. ప్రజాధనానికి వీళ్ళు కాపలా గాయాలే తప్ప నువ్వు వాటిని అమ్మేసుకుంటానంటే ఎట్ట కుదురుద్ది, సొమ్ము చేసుకుంటానంటే ఎట్ట కుదురుతుంది?
సరే, ఇప్పుడు అవకతవకలు జరిగినాయి, ఇంత అప్పు తీసుకొచ్చి ప్రజలకు ఎక్కడ ఉపయోగపడలేదు, మొత్తం దుర్వినియోగం అయింది, తమ ఖాతాల్లో వేసుకున్నారు అని తేలితే జైలుకి వెళ్ళాల్సిందేనా గత పాలకులు?
అది తేలినా తేలకపోయినా జైలుకి మాత్రం పంపిస్తారు.
అదేంటి, అదేమి లెక్క?
ఎందుకంటే అసలు మామూలుగానే ఇప్పుడు చంద్రబాబు తేలి జైల్లో వేశారా అంటే ఏంటి ఇది? జైలుకి పంపటం అనేది మామూలు జ్యుడిషియల్ కస్టడీ వీళ్ళు చెప్పేది. తర్వాత ఎప్పుడుకో 33వ నాటికి జరుగుతాయి. లాలూ ప్రసాద్ యాదవ్ కేసు ఎప్పుడుది? ఆ దాణా కుంభకోణం ఎప్పుడో 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితంది.
అవును,
మొన్న తీసుకెళ్ళి ఆయన జైల్లో పెడితే ఎలా ఉంటుంది? ఆయనకి ఎన్నేళ్ల వయసు ఇప్పుడు?
అవును
89 ఏళ్ల వయసులో 80 ఏళ్ల వయసు వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడితే మళ్ళీ సానుభూతి వస్తుంది.
అవును.
వెంటనే అవినీతి జరిగినప్పుడే శిక్ష కనుక ఉంటే, ఏది ఇప్పుడు justice delayed is justice denied అనో ఏదో అంటారు. న్యాయం సత్వర న్యాయం, అది కూడా ఒక మన నినాదం అన్నమాట. లోక్ అదాలత్ అనేది ఉందో చూసావా, అప్పటికప్పుడు నీకు పంచాయతీ జరిగిపోతుంది, నీకు వెంటనే సెటిల్మెంట్ అయిపోతుంది.
అవును అవును. న్యాయం ఆలస్యం అవటం కూడా నష్టమే అన్నట్టు.
న్యాయం కాదు అసలు. న్యాయం ఆలస్యం అయితే అది న్యాయం కాదనేది చరిత్ర చెప్పే సత్యం. అసలు అనేక ప్రావెర్బ్స్ చెప్పినా అదే కొన్ని వందల ఏళ్ల నుంచి, అది ఇవాళది కాదు, 1800లో పుట్టిన
అవును అవును అవును.
Proverb, justice delayed is justice denied అనేది.
అవునవును. సరే, ఇప్పుడు ఈ ఎంక్వైరీల్లో తేలడానికి కొంత సమయం పడుతుంది. సరే, త్వరగా తేల్చి ఈ చర్యలు తీసుకునే విషయంలో ఏమన్నా ఉదాసీనత ఉండే అవకాశం ఉందంటారా, లేదంటే సత్వరం జరిగే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు ఈ 15 రోజుల ప్రభుత్వాన్ని చూస్తే ఉదాసీనతకేమీ అవకాశం లేదు.
లేదు.
త్వరితగతిన పరిష్కారాలే కనపడతాయి. వాళ్ళ గ్యారంటీలు, వాళ్ళ మేనిఫెస్టో హామీలు అమలు చేయటంలో కూడా త్వరపడుతున్నారు కదా. ఒకవైపు ఏమో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లోపు జైళ్ళకి వెళ్ళే అవకాశం ఏమీ లేదు, అది వేరే విషయం.
లేదు.
అదే కనుక జరిగితే బీఆర్ఎస్ నెత్తి మీద పాలు పోసినట్టు అవుద్ది అనమాట.
ఓకే.
ఇప్పుడు కాకపోతే
కానీ హామీల విషయంలో మాత్రం మ్యాక్సిమం అమలు చేయడానికి చూస్తారు ఈ 100 రోజుల్లో.
గ్యారంటీలు హామీల్లో ఎంత స్పీడ్గా వెళ్తున్నారో, 2 గ్యారంటీలు ఆల్రెడీ చేసేసారు, మిగతాయి కూడా 100 రోజుల్లో చేస్తూ ఉంటున్నారు.
అవునవును. ఈ స్పీడే పార్లమెంట్లో ఎఫెక్ట్ ఉంటుంది.
తర్వాత సేమ్ స్పీడు అవినీతి విచారణలో కూడా చూపిస్తారు. ఏది కుంభకోణాలను వెలికితీయటంలో కూడా మీకు వెంట వెంటనే శ్వేతపత్రాలు కూడా సిద్ధమైపోతున్నాయి కదా.
అవును,
ఆర్థిక పరిస్థితి మీద ఇచ్చారు, నెక్స్ట్ విద్యుత్ మీద ఇచ్చారు, రేపు ఇరిగేషన్ మీద కూడా ఇస్తారు.
ఇస్తారు.
మేజర్ సెక్టార్స్లో జరిగిన అవినీతిని ముందు బయట పెడతారు, ఆ తర్వాత చర్యలు తీసుకుంటారు. ఇక్కడ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడటం, ప్రభుత్వ ఆస్తులు రక్షించడం, ఇదంతా ఒక ఎత్తు. కొత్త ఆస్తులు సృష్టించాలి, డెవలప్మెంట్ మళ్ళా ఇంకా పెంచాలి, వీళ్ళిచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి.
అమలు చేయాలి. యా, చూద్దాం సార్. ఎస్,
అప్పుడే ప్రజలు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టేది.
చూద్దాం ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఎట్లా సాగుతాయి, ఏంటి దీని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అన్నీ చూద్దాం. Thank you very much Dv Srinivas garu.
Thank you.